అన్నాన్ని దైవంతో సమానంగా భావించే కల్చర్ మనది. అందుకే భోజనం చేసే ముందు నమస్కరించిన తర్వాత తింటూ ఉంటాం. కంచంలో అన్నాన్ని వదిలేస్తే దోషంగా భావిస్తూ ఉంటాం. పురాణాల్లో కూడా అన్నానికి సంబంధించి ఎన్నో విషయాలు ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే తినేటప్పుడు కొన్ని వెంట్రుకలు వస్తూ ఉంటాయి. వంట చేసే సమయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వెంట్రుకలు అడపాదడపా వస్తూనే ఉంటాయి. అయితే ఇలా అన్నీ తినే సమయంలో వెంట్రుకలు రావడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. ఇది అశుభంగా భావించాలని పండితులు సూచిస్తున్నారు. అన్నంలో వెంట్రుకలు రావడం పితృదోషానికి సంకేతంగా భావించాలని అంటున్నారు. పూర్వీకుల అసంతృప్తి కారణంగా ఇలా జరుగుతాయని అంటున్నారు. దీనికి కారణంగా పితృపక్ష సమయంలో వారిని గౌరవించకపోవడం కారణంగా అయ్యుండొచ్చని పండితులు అభిప్రాయపడుతూ ఉంటారు. ఇలాంటి తప్పులు చేయడం వల్ల పూర్వీకుల్లో అసంతృప్తి ఏర్పడుతుందని చెబుతున్నారు. దీని కారణంగానే తరచూ అన్నంలో వెంట్రుకలు వస్తుంటాయని అంటుంటారు. ఇక అన్నంలో వెంట్రుకలు రావడం ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక క్షోభకు వంటి సమస్యలకు ఓ హెచ్చరిక లాంటిదని చెబుతున్నారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పేందుకు కూడా ఇది ఒక సంకేతంగా భావించాలని అంటున్నారు. తరచూ ఇలా అన్నంలో వెంట్రుకలు వస్తుంటే పితృదేవతల అసంతృప్తిగా భావించి వారి ఆచార వ్యవహారాలను గురించి తెలుసుకోవాలి. వారిని శాంతింపజేయడానికి పితృపక్ష సమయంలో తర్పణం చేయాలి. నదులు ప్రవహించే చోట పిండాలు సమర్పించడం, పూర్వీకుల పేరు మీద అన్నదానం వంటివి చేయాలని చెబుతున్నారు.